ఓం మహాగణపతే నమః. మే 11 నుంచి మే 17 వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ వారంలో మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో సంచారము, రాహువు కూడా మీనరాశిలో సంచారము. అయితే రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి వృషభ రాశిలోకి రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక గురువు వచ్చేసి మనకి మే 14 వరకు మనకి వృషభ రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి సంచారంగా మనము చూడవచ్చు. ఇక చూసినట్టయితే శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ వారంలో ముఖ్యమైనటువంటి గ్రహం యొక్క సంచారం కనుక చూసినట్టయితే రవి మనకు 13 వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. అదేవిధంగా గురువు కూడా మనకు వృషభ రాశిలో 14 వరకు ఉంటాడు, మే 14 వరకు. తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ గురువు మిథున రాశిలో దాదాపు మనకి ఒక సంవత్సరం వరకు, అంటే దాదాపు ఒక రాశిలో ఒక సంవత్సరం వరకు ఈ గురువు సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఇక చంద్రుని యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తాడు. తుల, వృశ్చిక, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక నక్షత్రాలలో కనుక చూసినట్టయితే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి మనకు గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిగణలోకి తీసుకొని ఈ వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ధనుసు రాశి వారికి దాదాపు చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం ఈ రెండు రోజులు చాలా చక్కగా ఉంటుంది. ధనలాభం కనిపిస్తుంది. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది. సోషల్ నెట్వర్క్ బాగుంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా సక్సెస్ అనేది ఉంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. బంధువులతో, స్నేహితులతో ఆనందంగా, సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ రెండు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే కాస్త ప్రయాణాలు ఈ మూడు రోజుల్లో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాలకు తగినటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎందువల్లంటే ప్రయాణాల్లో కాస్త ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ను ముందుగానే చేసుకోండి. ఇక స్వయంకృత అపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నిద్రలేమితనము, నిద్ర పట్టకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా మీరు ఏదైతే షార్ట్ టెంపర్ వల్ల కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో ఈ 3 రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక శుక్రవారము, శనివారం ఈ 2 రోజులు కనుక చూసుకున్నట్టయితే ఈ 2 రోజుల్లో ధనుసు రాశి వారికి మళ్ళీ చాలా చక్కగా మనకు ఉంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మనస్పర్ధలు ఉన్నట్టయితే అవి తొలగిపోతాయి. మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. వ్యాపారంలో చేస్తున్న వారికి చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా వృత్తిలో కూడా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, సహోద్యోగులు మీ తోటి పనిచేసేవారు మీకు సహాయ సహకారాలు అందించడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ధనుసు రాశి వారికి ఈ శుక్రవారము, శనివారం గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము అనుకూలత, అదేవిధంగా అనుకున్నటువంటి పనులు చేయడము, స్నేహితులతో బంధువులతో ఆనందంగా గడపడం లాంటి ఫలితాలు. ఇక మంగళవారము, బుధవారం, గురువారము ఈ 3 రోజులు ముఖ్యంగా ప్రయాణాల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎందువల్లంటే ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసుకున్నట్టయితే మళ్ళీ మీకు చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇంకా ఈ అనుకూలమైనటువంటి ఫలితాలలో అభివృద్ధి కలగడానికి ముఖ్యంగా మీరు విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.